రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రోజున మనం విడిపోయిన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆ రోజు వచ్చిన సందర్భంలో పదహారు వేల కోట్లు లోటు ఉంటే ఆ పదహారు వేల కోట్లు లోటున్నా కూడా మరి ఆనాటి ప్రభుత్వంలో ఎవరైతే ఉద్యోగస్తులుగా ఉన్నారో వారు పాలకులుగా ఉన్న మనము కలిసి పనిచేసినప్పుడే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం, మనందరం కూడా చేయి చేయి కలిపితే సాధించలేదంటూ ఏమీ ఉండదు అనే భావంతో ఆ రోజున ఉద్యోగస్తులకి నలభై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ఘనత ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మనందరం కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. మార్పులు తీసుకొచ్చి ఈ రోజున అందరికీ విద్య అందించే దాంట్లో విద్య ప్రతి ఒక్కరు కూడా నేర్చుకునేలాగా ఈనాడు ఏ అయితే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలన్నింటినీ కూడా ఈ రోజున ఎట్లా నడపాలి, ఏ రకంగా నడపాలి, అంతేకాకుండా అక్కడికి వచ్చినటువంటి బాలబాలికలకి మంచి విద్యను నేర్పేలాగా ఈ రోజున ఆయన తీసుకునే నిర్ణయాలు ఈ రోజున అందరికీ ఉపయోగపడేలాగా సమాజ అభివృద్ధి చెంది వికాసవంతమైన సమాజంలో రేపటి పౌరులుగా తీర్చిదిద్దబడే ఈనాటి బాలబాలికల యొక్క మరి వారి యొక్క వికాసాన్ని కోరుకుంటూ పనిచేస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి ఈనాటి నారా లోకేష్ బాబు గారు. అదే సంఘాలకి అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. అప్పులు మిగిల్చి వెళ్ళినటువంటి గత ప్రభుత్వం ఈనాడు సమస్యలు కొత్త కాదు. ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సమస్యలు ఎక్కడుంటాయో అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కరు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. ఇందులో నిరుద్యోగ యువత ఉంది. వీరి కోసం ఈనాడు డిఎస్సి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తా ఉన్నాం. రేపు ఏపీపీఎస్సి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయబోతా ఉన్నారు. అంతేకాకుండా పోలీసులకి సంబంధించిన ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, ప్రైవేటు ప్రభుత్వ రంగంలో రెండు కూడా ఉపాధి కల్పించాలని చెప్పి ఉపాధి ద్వారా ఉత్పాదకతని పెంచి వనరుల్ని సమీకరించుకొని ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపు కూడా తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నించే నిత్య శ్రామికుడిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ నేపథ్యంలోనే ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు పెట్టుబడుల్ని ఆహ్వానించగా తద్వారా నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు ఉద్యోగాల అవకాశం కల్పించేలాగా ఈనాడు యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు నిరంతరం ప్రయత్నిస్తున్నటువంటి అంశం అన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా.
మార్పులు తీసుకొచ్చి ఈ రోజున అందరికీ విద్య అందించే దాంట్లో విద్య ప్రతి ఒక్కరు కూడా నేర్చుకునేలాగా ఈనాడు ఏ అయితే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలన్నింటినీ కూడా ఈ రోజున ఎట్లా నడపాలి, ఏ రకంగా నడపాలి, అంతేకాకుండా అక్కడికి వచ్చినటువంటి బాల బాలకులకి మంచి విద్యని నేర్పేలాగా ఈ రోజున ఆయన తీసుకునే నిర్ణయాలు ఈ రోజున అందరికీ ఉపయోగపడేలాగా సమాజ అభివృద్ధి చెంది వికాసవంతమైన సమాజంలో రేపటి పౌరులుగా తీర్చిదిద్దబడే ఈనాటి బాల బాలికల యొక్క మరి వారి యొక్క వికాసాన్ని కోరుకుంటూ పనిచేస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి ఈనాటి నారా లోకేష్ బాబు గారు. అదే సంఘాలకి అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. అప్పులు మిగిల్చి వెళ్ళినటువంటి గత ప్రభుత్వం ఈనాడు సమస్యలు కొత్త కాదు. ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సమస్యలు ఎక్కడుంటాయో అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. వనరుల్ని కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ద్వారా సమీకరించుకుంటూ ఈనాడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ద్వయం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా గ్రామీణ ప్రాంతంలో ఒకళ్ళు, ఓవరాల్గా ఇంకొకళ్ళు ఆ రకంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిరంతరం ప్రయత్నించే నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అందుకనే పట్టభద్రులారా, మీరు మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా నిరుద్యోగ సమస్య తీరుస్తాం. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి విధంగా నిరుద్యోగ భృతి కూడా ఇస్తాం. ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు వచ్చేంత వరకు కూడా వారికి న్యాయం జరిగేలాగా ఈ ప్రభుత్వం గతంలోనే నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని అమలు చేస్తామని చెప్పి సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఏదైతే ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో వాటిలన్నింటినీ నింపి ఆ తర్వాత బడులు తెరుస్తామని చెప్పి, జూలైలో బడులు తెరుస్తామని చెప్పి కూడా ఏదైతే గతంలో చంద్ర చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్, అదేవిధంగా మరి ముఖ్యంగా విద్యాశాఖ మంత్రులు యువ యువ నాయకుడు లోకేష్ గారు ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలన్నీ నిలబెట్టి ఈ రోజున ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి మీ అందరూ కూడా గుర్తుంచుకొని, ఆ నేపథ్యంలో నేను నా ఎన్నిక ఈ రోజున మీ అందరూ కూడా ఆశీస్సులు అందించేదానికి, ఈ యొక్క ప్రభుత్వానికి మద్దతు పలికేదానికి, ఈ ప్రభుత్వానికి ఈ రోజున నా గెలుపు అనేది ప్రగతికి గెలుపు అనేది మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధికి గెలుపు అనేది ఈనాడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు అనేది మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా కూటమి నాయకత్వాన్ని బలపరచడం అనేది ఈ రోజున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకి నాంది మరొకసారి పలకాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ నేపథ్యంలో ఈ రోజున నా గెలుపుని మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ ప్రాంత నాయకుడైనటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా కూటమి నాయకుల ఆధ్వర్యంలో నా గెలుపు అనేది చక్కగా మీ అందరి యొక్క సహకారంతో విజయం చేకూర్చమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ప్రగతికి ఓటేయండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున మాచర్ల మండలం అనుపు మరియు నాగార్జున సాగర్ నుండి ఏలేశ్వర స్వామి ఆలయానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసులు. ఉదయం ఏడు గంటల నుండి మూడున్నర వరకు ఏలేశ్వర స్వామి గట్టుకు లాంచీ సర్వీసులు. పెద్దలకు రెండు వందల రూపాయలు, పిల్లలకు నూట యాభై రూపాయలు టికెట్ ధర. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఏపీ టూరిజం అధికారులు తెలియజేశారు. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine six three six eight three nine two nine nine seven zero five one double eight three double one.